నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో భగవంతుని నామము రూపము ఉన్నాయా చూద్దాం. ఫ్రెండ్స్, మన మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. భగవంతునికి నామం కానీ రూపం కానీ గుణం కానీ ఉన్నాయా? భగవంతుడు నామరహితుడు, రూపరహితుడు, గుణరహితుడు. అంటే ఆయనకి పేరు లేదు, గుణం లేదు, రూపం లేదు. మరి ఏంటి అంటే అనంత విశ్వం మొత్తం ఆయనే వ్యాపించి ఉన్నాడు. సర్వాంతర్యామి. ఆయన ఒకదానిలో ఉన్నాడని ఒకదానిలో లేడనే లేదు, అంతటా వ్యాపించి ఉన్నాడు. గుణాలకు అతీతుడు. సహజంగా మనం మానవులం మూడు గుణాలు ఉంటాయి, తమో గుణము, రజోగుణము, సత్వగుణము. ఇవి మూడు గుణాల్లో ఏదో ఒక గుణం ఉన్నా కూడా మనం మానవులం. గుణాలకు అతీతమైన వ్యక్తి, అతీతమైనటువంటి శక్తి భగవంతుడు. ఆయనకి రూపం లేదు, నామం లేదు, గుణం లేదు. అద్భుతమైనటువంటి శక్తి స్వరూపం, కాంతి రూపం. God is light. భగవంతుడు అనంతమైనటువంటి వెలుగు, ఆయనే భగవంతుడు. కాబట్టి అందరూ ధ్యానం చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి, ఆరోగ్యవంతులుగా తయారు కండి. ఇది ఈరోజు వీడియో. జై గురుదేవ్. సమస్త సన్మంగళాని సంతు.